Star hero junior NTR తన వ్యక్తిత్వ హక్కుల రక్షణ కోసం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన అనుమతి లేకుండా తన పేరు, ఫోటోలు, వీడియోలను వాడకూడదని ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై హైకోర్టు సానుకూలంగా స్పందించి తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. చిరంజీవి, నాగార్జున బాటలో తారక్ ఈ నిర్ణయం తీసుకున్నారు. స్టార్ హీరో Junior NTR court ఆశ్రయించారు. Vyktitv Hkkulu రక్షణలో భాగంగా ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన అనుమతి లేకుండా పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, e-commerce వెబ్సైట్లు తన ఫోటోలు వాడుకుంటున్నాయి. అనధికారికంగా తన ఫోటోలు, పేరు వాడకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ మేరకు ఎన్టీఆర్ పిటిషన్పై సోమవారం ఢిల్లీ హైకోర్టు విచారించింది. ఆయన ఫిర్యాదు మేరకు ఎన్టీఆర్ వ్యక్తిత్వ హక్కులను కాపాడాలని పేర్కొంది. అలాగే IT నిబంధనలు 2021 ప్రకారం 3 రోజుల్లో చర్యలు తీసుకోవాలని, సోషల్ మీడియా, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్పై తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఇక తదుపరి విచారణను ఈ నెల 22వ తేదీకి వాయిదా వేసి సవివరమైన ఆదేశాలు జారీ చేస్తామని జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరా వెల్లడించారు. నాగార్జున, చిరంజీవి బాటలోనే కాగా తమ వ్యక్తిగత రక్షణ కోసం టాలీవుడ్ అగ్ర హీరోలు అక్కినేని నాగార్జున, మెగాస్టార్ చిరంజీవిలు సైతం హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. Junior NTR తీసుకున్న ఈ నిర్ణయం డిజిటల్ ప్లాట్ఫామ్లపై సెలబ్రిటీల వ్యక్తిగత హక్కుల రక్షణకు ఒక ముఖ్యమైన అడుగు. ఈ ఆదేశాలతో భవిష్యత్తులో అనధికారిక వినియోగంపై కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.